తీహార్ జైలుకు కవితను తరలించారు. భారీ కట్టుదిట్టమైన భద్రత మధ్య కోర్టు నుంచి తీహార్ జైలుకు కవితను తరలించారు. ఈ రోజుతో ఈడీ కస్టడీ ముగియడంతో కవితను భారీ భద్రత నడుమ తీహార్ జైలుకు తరలించారు. సాధారణ ఖైదీలకు ఉపయోగించే వాహనంలోనే కవితను తరలించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది కోర్టు. kavitha మధ్యంతర బెయిల్ను కూడా తిరస్కరించింది రౌస్ అవెన్యూ కోర్టు. ఈ పరిణామాలపై, జరుగుతున్న పరిణామాలపై బీఆర్ఎస్ నేతలు ఏమంటున్నారో మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ ను కవితకి విధించారు. ఈ నేపథ్యంలో ఆమెను రౌస్ అవెన్యూ కోర్టు నుంచి తీహార్ జైలుకి తరలించారు. మనతో ఇప్పుడు BRS party Rajya Sabha MP Vaddiraju Ravichandra ఉన్నారు. రవిచంద్ర గారు, ఏం జరిగింది ఈ రోజు, ఏంటి?
తీసుకొచ్చారు కోర్టులో. ఇవాళ మళ్ళీ ఈడీ కస్టడీ 3 రోజుల కస్టడీ ముగిసిన తర్వాత కోర్టు సబ్మిట్ చేస్తే వారు ఖచ్చితంగా 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ పంపించారు తీహార్ జైలుకి. మేము కూడా బెయిల్ అప్లై చేసాం. ఇంటరిమ్ బెయిల్ మళ్ళీ ఫస్ట్ నాడు ఇచ్చారు. అప్పుడు విచారిస్తామని చెప్పారు. అప్పటి కోసం వెయిట్ చేస్తాం. ఖచ్చితంగా ఇది బెయిల్ కేసు, బెయిల్ వచ్చే కేసు. దాంట్లో ఏమి ఎలాంటి ఆధారాలు లేవు. ఇది is a false case. ఇట్లా భయపెట్టాలని చూస్తే భయపడే వాళ్ళు కేసీఆర్ గారు కాదు. ఖచ్చితంగా కూడా కవితమ్మ బయటకు త్వరలోనే రాబోతున్నారు.
జ్యుడిషియల్ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇంకా 15 రోజులు కూడా కస్టడీ అడిగింది. అయినప్పటికీ కూడా కోర్టు కస్టడీకి ఇవ్వలేదు.
వాళ్ళు ఇబ్బంది పెట్టాలనే చూస్తారు, బీఆర్ఎస్ పార్టీని అనగదొక్కే ప్రయత్నమే చేస్తారు. మేము అందులోంచి లేచే ప్రయత్నం మేము చేస్తాం. ఖచ్చితంగా కడిగిన ముత్యంలాగా కవితమ్మ గారు బయటకు వస్తారు. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ మీద దృష్టి సారిస్తాం. మేము కష్టపడి పనిచేసుకుని మా సీట్లు ఎక్కువగా గెలుచుకొని వస్తాం.
kavitha గారు వెళ్లే ముందు, లోపలికి కోర్టుకి వెళ్లే ముందు ఆమె కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అటు బీజేపీ మీద కానీ, అలాగే తాను కూడా ఈ కేసులో తనకి ఎలాంటి సంబంధం లేకుండా కూడా అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పేసి కూడా ఆమె చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. బీజేపీకి సంబంధించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది.
అవన్నీ చూస్తూనే ఉన్నారు. కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారు, కవితమ్మని అరెస్ట్ చేశారు, ఎందుకంటే ముందు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన వాళ్ళు లొంగిపోతేనో ఒక తీరు, లొంగిపోకపోతేనే వాళ్ళ కోరికలు తీరకపోతే ఒక తీరు. ఇవన్నీ ప్రజాస్వామ్యంలో ఇవన్నీ ఉండకూడని అంశాలు. ఇవన్నీ ప్రజలు గుర్తు చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్తారు.
మీరు కూడా kavitha గారిని కలిశారు. ఆమె ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్
కలవలేదు, ప్రయత్నం చేశాను, కలవలేదు.
ఆమెకి ఎలా ఉంది అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏమైనా టార్చర్ కానీ ఇబ్బందులు కానీ చేసిందా? ఇన్వెస్టిగేషన్ ఇంట్రాగేషన్లో కానీ అలాంటి ఏమైనా వచ్చిందా?
ఇక వారికే తెలుసండి అవన్నీ విషయాలు. లోపల జరిగిన విషయాలు నాకు తెలియదు కదా, నేను ఎక్కువగా కలవలేదు. కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా నిరపరాధి, ఓన్లీ బాధితురాలు మాత్రమే. బాధితులు నిందితురాలు అయితే అసలే కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కవితమ్మ త్వరలో బెయిల్ మీద బయటకు వస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఇక ఇది kavitha బాధితురాలు మాత్రమే, నిందితురాలు కాదు. త్వరలో ఆమె కడిగిన ముత్యంలా బయటకు వస్తారంటూ BRS party MP Vaddiraju Ravichandra చెప్తున్నారు. Ramakrishna, RTV, New Delhi.